ఉభయ తెలుగు రాష్ట్రాల రాజకీయాలు భిన్నంగా ఉంటాయి. తెలంగాణలో జాతీయ పార్టీల మధ్య, ఏపీలో ప్రాంతీయ పార్టీల మధ్య రాజకీయ పోటీ విపరీతంగా ఉంది. కానీ దశాబ్ద కాలం పాటు రాజకీయం చేశాయి KCR నేతృత్వంలోని బీఆర్ఎస్, జగన్ నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్. రెండు వేల పద్నాలుగులో విపక్షంలో ఉన్న వైసీపీ దూకుడు తగ్గించలేదు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు KCR సర్కార్ నడిచింది. అయితే ముందుగా అధికారాన్ని కోల్పోయారు KCR. తర్వాత అధికారాన్ని పోగొట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే ప్రస్తుతం ఇద్దరూ మాజీలయ్యారు. రాజకీయంగా సంక్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి స్నేహహస్తం అందుకున్నారు KCR. chandrababu మంత్రి పదవి ఇవ్వకుండా డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చి KCR కు సరిపెట్టారు. ఇది నచ్చని KCR బయటకొచ్చి ప్రాంతీయవాదంతో తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేశారు. తద్వారా తెలంగాణలో తెలుగుదేశం పార్టీని దెబ్బతీశారు. అది అంతిమంగా వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీకి లాభం చేసింది. అయితే కార్యక్రమాల్లో అదే రాజశేఖర రెడ్డి KCR నేతృత్వంలోని టీఆర్ఎస్ ను బలహీనం చేయాలని చూశారు. అలా వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయనకు రాజకీయ ప్రత్యర్థిగా మారారు. అయితే తన చిరకాల రాజకీయ ప్రత్యర్థిగా chandrababuను చూశారు KCR. రాజశేఖర రెడ్డి మరణంతో ప్రత్యేక పార్టీని పెట్టారు జగన్మోహన్ రెడ్డి. దీంతో ఇద్దరు నేతలకు ఉమ్మడి శత్రువుగా chandrababu మారారు. అందుకే గత దశాబ్ద కాలం పాటు chandrababuను టార్గెట్ చేసుకుని రాజకీయాలు నడిపారు ఆ ఇద్దరు. కానీ ఇప్పుడు chandrababu వారిద్దరి పై చేయి సాధించారు. అందుకే ఉమ్మడి వ్యూహరచనకు పదును పెడుతున్నారు KCR, జగన్. తెలంగాణలో KCR కు ప్రతిపక్ష హోదా దక్కింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా KCR పార్టీ మాత్రం గౌరవప్రదమైన ప్రతిపక్షానికి పరిమితమైంది. అయితే KCR శాసనసభకు హాజరు కావడం లేదు. గత రెండేళ్లలో ఒక్కసారి మాత్రమే శాసనసభకు వచ్చారు. అయితే వర్షాకాల అసెంబ్లీ సమావేశాలకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇదే సమావేశంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రత్యేకంగా చర్చించి KCR పార్టీ వైఫల్యాలను ఎండగట్టే ప్రయత్నంలో ఉంది. దానిని సమర్థవంతంగా తిప్పికొట్టాలంటే KCR తప్పకుండా హాజరు కావాల్సిందే. అందుకే ఈ సమావేశాలకు KCR హాజరవుతారని తెలుస్తోంది. మరోవైపు ఏపీకి సంబంధించి వర్షాకాల అసెంబ్లీ సమావేశాలకు సైతం ముహూర్తం నిర్ణయించారు. ఈ సమావేశాలకు జగన్మోహన్ రెడ్డి హాజరవుతారని తెలుస్తోంది. అసెంబ్లీ వేదికగా టీడీపీ దుష్ప్రచారాలకు చెక్ చెప్పాలని జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోవడంతో శాసనసభ సమావేశాలకు జగన్ హాజరు కావడం లేదు. అయితే ఇప్పుడు KCR సలహాతోనే జగన్ సభకు హాజరు కావడానికి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మరందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.